Telangana రాష్ట్రంలో ప్రజాపాలన దరఖాస్తులు నేటికి చివరి రోజు. కామారెడ్డి నియోజ జిల్లా కేంద్రంలో మాజీ మంత్రి షబ్బీర్ అలీ పరిశీలించారు. ప్రజాపాలన దరఖాస్తులు ఎలా సాగుతున్నాయనే అంశానికి సంబంధించి షబ్బీర్ అలీ ఉన్నారు, వారిని అడుగుదాం. సార్ చెప్పండి, పూర్తిగా ప్రజాపాలన దరఖాస్తులకు నేడు చివరి రోజు ఎలా సాగుతుంది, మీరు పరిశీలించారు కదా?
చాలా సాఫీగా, మంచి ఇత్మినాన్గా, నినాదంగా బాగా ఈ కార్యక్రమం జరుగుతుంది. అందరు పాల్గొంటున్నారు. ఎక్కువ సమస్యలు సలం బస్తీస్లో ఉన్నాయి. రేషన్ కార్డు లేదు, పెన్షన్ లేదు, దాంతో సహా సిలిండర్ అంత డబ్బుతో కొనే కెపాసిటీ లేదు. అవన్నీ కార్యక్రమాల్లో అక్కడ వీళ్ళకున్న హౌస్ హోల్డ్ కంటే డబల్ ట్రిబుల్ వస్తున్నాయి అప్లికేషన్స్. ఉదాహరణగా ఇక్కడ ఐదు వందల చిల్లర ఉంటే నాలుగు వందల చిల్లర వచ్చేసినాయి. అంటే అందరికీ హౌజెస్ ఉన్నాయి కాబట్టి. కానీ సలం బస్తీస్లో ఈవెన్ నేను నిజామాబాద్లో కూడా నేను అన్ని విజిట్ చేసి వచ్చినాను. అక్కడ కూడా ఇవే ఎక్కువ మట్టుకు సిలిండరు, రేషన్ కార్డు, ఆసరా పెన్షన్సు, రెండు వేల ఐదు వందల స్కీము, దాని మీదనే ఎక్కువ ప్ర ప్రజలు అడుగుతున్నారు. కానీ revanth reddy గారికి, ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు. ఎందుకంటే ఎవ్వరు జిరాక్స్ సెంటర్స్కు కానీ మీ సేవా సెంటర్లో తిరగకుండా అప్లికేషన్స్ వాళ్ళ ఇంట్లో ఇస్తున్నారు, ఇక్కడ ఇస్తున్నారు. పది పైసలు పది రూపాయలు కూడా ఛార్జ్ చేస్తలేరు. ఏం లేకుండా నిదానంగా తీసుకోవాలా, నింపాలా, ఇవ్వాలా. మళ్ళీ ఇవ్వాలా కూడా ఎవరు గాబరా కావద్దు. ఒకవేళ ఏమైనా లాస్ట్ డేట్ ఉన్నా మళ్ళీ అడిషనల్ ఒక కౌంటర్ ఇక్కడ కౌ ఈ డివిజన్ డివిజన్కి ఉండదు. అక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర మున్సిపల్, ఇక్కడ ఇది మున్సిపల్ కాబట్టి మున్సిపల్ ఆఫీస్లో ఒక కౌంటర్ ఉంటుంది.
మున్సిపల్ ఆఫీస్
ఎవరైనా మర్చిపోయిన ఉన్న వాళ్ళు, బొంబాయిలో ఉన్నా, ఇంకా చోట ఉన్నా, చేయలేని వాళ్ళు, హాస్పిటల్లో ఉన్న వాళ్ళు, మళ్ళీ వాళ్ళకి కూడా అప్లికేషన్కు ఇచ్చే అవకాశాలు ఇస్తున్నాం. ఏ హరిపోయి క్యూ క్యూలో నిలబడి, ఎండలో నిలబడి, మీ సేవా సెంటరు కరెంట్ పోతుంది, ఆన్లైన్ ఆన్ కాదు, ఎన్ని ఇబ్బందులు పాలైనారు. అలాంటి లేకుండా చూడండి, ఇలా కామారెడ్డిలో సుమారు మొత్తం అప్లికేషన్స్ ఎంత,
మొత్తం అది twenty eight thousand six seven nine
twenty eight thousand six seven nine application నిన్నటి వరకు వచ్చినాయి.
six seven nine నిన్నటి వరకు.
ఇవాళ లాస్ట్ డేట్ కాబట్టి ఇంకా రావచ్చు. దాదాపు ముప్పై వేల అప్లికేషన్స్ పైన వచ్చే అవకాశాలు ఉన్నాయి ఇక్కడ మన కామారెడ్డిలో. నిజామాబాద్లో అయితే ఒక లక్ష ఇరవై వేల వరకు అప్లికేషన్ దాటిరు. లక్ష టెన్ థౌజండ్ వరకు రిసీవింగ్ కూడా అవుతుంది. ఇంత చక్కగా ఇంత మంచి కార్యక్రమం, ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆల్ ఫెసిలిటీస్ ఇస్తున్నారు. అలాగే ఈ సెంటర్స్లో పనిచేసే ఇప్పటి వరకు ఒక్క కంప్లైంట్ లేదు. కామారెడ్డిలో కానీ, నిజామాబాద్లో కానీ, ఉమ్మడి జిల్లాలో కానీ కలెక్టర్సు, కమిషనర్సు, టీము లీడర్సు కలిసికట్టుగా వెరీ ఆనెస్ట్గా పనిచేస్తున్నారు. తొమ్మిది సంవత్సరాల నుంచి రేషన్ కార్డు లేదు, కొత్త పెన్షన్స్ లేవు, సిలిండర్ వంట గ్యాస్ సిలిండర్లకు రేట్ ఎక్కువ ఉన్నాయి. ఇవన్నీ స్కీమ్ బస్ ఫ్రీ మంచిగా నడుస్తున్నది, చూస్తున్నారు మీరు. మా సిక్స్ గ్యారంటీ. కానీ కొంతమంది రాజకీయం చేసి, ముఖ్యంగా టీఆర్ఎస్ నాయకులు కేటీ రామారావు గారికి చెప్తున్నా, ఇంకా చైల్డిష్గా చేయకును, ఇంకా చిన్న పిల్లవాడు కాదు, పది సంవత్సరాలు మంత్రిగా చేసినాము. మేము గ్యారంటీ కార్డులో డైరెక్ట్గా ప్రతి గ్యారంటీలో వంద దినాలు అన్నాం. సిక్స్ గ్యారంటీస్ సోనియా గాంధీ ఇచ్చింది, మిగిలినవి మా మేనిఫెస్టోలో ఇచ్చిన వాగ్దానాలు అలాగున్నాయి. సిక్స్ గ్యారంటీస్ హండ్రెడ్ డేస్ అన్నాం. మేము పుట్టి ఇరవై ఆరు దినాలు అయింది ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ పుట్టి. ముస్లిమ్స్ అయితే చిల్లా చేస్తారు, నలభై దినాలు కావాలా. మా అదర్ కమ్యూనిటీలో అయితే ఇరవై ఒక్క దినాలకు ఉయ్యాలలు వేస్తారు. ఇంకా ఉయ్యాలలో ఏ లేదు కాంగ్రెస్ పార్టీ ఇప్పటి నుంచి అడుగుడు మొదలుపెట్టారు. ఏమైంది ఏమైంది మీరేం చేసిర్రా? అవి దళిత్కు ముఖ్యమంత్రి ఏమైంది? మూడు ఎకరాల భూములు ఏమైనాయి? మూడు ముస్లిమ్స్కు రిజర్వేషన్ పన్నెండు శాతం ఏమైంది? ట్రైబల్కు పన్నెండు శాతం రిజర్వేషన్ ఏమైంది? డబుల్ బెడ్రూమ్లు ఎక్కడ పోయినాయి? ఇంటికి ఒక ఉద్యోగం ఎడిపోయింది? ఇవన్నీ చేయలేదు. మేము రాగానే రెండు చేసేసినాం రెండు దినాలనే. ఏడో తారీఖు నాడు సెవరింగ్ అయింది, తొమ్మిది నాడు చార్జ్ తీసుకున్నాం. చార్జ్ తీసుకున్న నాడే రెండు గ్యారంటీస్ మహిళలకు ఉచిత మహాలక్ష్మి, రెండు ఆరోగ్యశ్రీ రెండు చేసినాం. ఇంకా దానికి ప్రాసెస్ ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. ఈ నెలలో ఇంకా రెండు వస్తాయి.
అయితే సార్ చెప్పండి, ముఖ్యంగా ఇప్పుడు స్థానిక సంస్థల ఏదైతే ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ నోటిఫికేషన్ వచ్చింది, ప్రభుత్వం మీకు అవకాశం ఇస్తే మీరు ఎమ్మెల్సీగా
తెలియదు నాకు. నేనైతే కా నిన్న నిజామాబాద్లో ఉన్న నోటిఫికేషన్ వచ్చినాడు, ఇప్పుడు నేను ఈడ ఉన్నా. ముఖ్యమంత్రి ఢిల్లీలో ఉన్నారు, ఆయన రాత్రి ఢిల్లీకి వచ్చినారు. ఆ సంగతి ఇక నాకు సంబంధం మీడియాతో తెలియదు.
మీడియాలో అయితే వైరల్
నేనైతే సెంటర్స్ తిరుగుతున్నా, వచ్చేది యా ఉంటే యాడ కూర్చొని వస్తుంది అది.
మొత్తంగా చూసుకోవచ్చు, కామారెడ్డి నిజామాబాద్ జిల్లాలో మేము ప్రజాపాలన దరఖాస్తులు పరిశీలించాం. ప్రతి జాగాలో కూడా పారదర్శకంగా దరఖాస్తులు స్వీకరిస్తున్నాం. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కానీ మేము అధికారులకు దృష్టికి తీసుకెళ్తున్నాం. ఖచ్చితంగా కాంగ్రెస్ పాలన ప్రజల కోసం పనిచేస్తుంది. గతంలో ఉన్న అధికార పార్టీ ఎప్పుడు కూడా ప్రజల కోసం దరఖాస్తులు తీసుకోలేదు, రేషన్ కార్డులు ఇవ్వలేదని చెప్పి మాజీ మంత్రి షబ్బీర్ అలీ చెప్తున్నారు. అదే కోణంలో కూడా ఎమ్మెల్సీ స్థానాలకు నోటిఫికేషన్ వచ్చిన నేపథ్యంలో నాకు అది అవకాశం ఉంటే, ప్రభుత్వం అవకాశం ఇస్తే ఖచ్చితంగా నాకు వస్తుంది, ఎక్కడున్నా వస్తుందని చెప్పి షబ్బీర్ అలీ ధీమా వ్యక్తం చేస్తున్నారు. Over to you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.